ఓం శ్రీ సాయిరామ్. ఓం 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 గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన సన్నన్నోతిభిస్సీదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం తత్సత్. సాయిరామ్. మనం జ్ఞానకర్మ సన్యాస యోగం నాలుగో అధ్యాయంలో మొన్న లాస్ట్ శ్లోకం చెప్తూ ఆ భగవంతుని ఆశీస్సులతో దాన్ని కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు ఐదవ అధ్యాయం. ఐ ఐదవ అధ్యాయం ఏంటంటే కర్మ సన్యాస యోగం. దాన్ని మనం స్టార్ట్ చేయాలి. ఈ స్టార్ట్ చేసే ముందు మనం ఏం చదువుకున్నాము, ఏంటి మనకు అర్థమైంది, ఇది మనం ఒకసారి రివిజన్ చేసుకుంటే చాలా మంచిది. అయితే దీని గురించి ఏంటి, ఓం తత్సత్ శ్రీమద్ భగవద్గీత ఉపనిషత్తు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞానకర్మ సన్యాసయోగ నామ చతుర్థోధ్యాయః. అంటే చతుర్థో అధ్యాయం మనం సంపూర్ణంగా చదువుకున్నాం. చదువుకొని మనం ఐదో అధ్యాయానికి మనం వెళ్ళడానికి రెడీగా ఉన్నాం. అయితే ఇంతవరకు మనం ఏంటి ఈ జ్ఞానకర్మ సన్యాసి యోగం అంటే దీంట్లో ఏంటి చెప్పాడు భగవంతుడు ఈ లాస్ట్ శ్లోకంలో ఏం చెప్పాడు? ఈ లాస్ట్ శ్లోకం తస్మాదజ్ఞాన సంభూతం హృదస్థం జ్ఞానాస్సి నాత్మనః చితైనం సంశయం యోగం అతిష్టత భారత అన్నాడు. అంటే ఏంటి, నువ్వు అజ్ఞానంలో ఉన్నావు, అజ్ఞానజనితమైన ఈ ఏదైతే నీకు సంశయం నీకు వచ్చిందో అది అజ్ఞానంతో కూడుకున్నది. ఆ అజ్ఞానంతో ఎప్పుడైతే కూడుకున్నది నీకు ఈ సంశయం, ఈ సందేహం నీకు ఎప్పుడైతే వచ్చిందో జ్ఞానం అనే ఖడ్గంతో ఆ అజ్ఞానం అనే దాన్ని ఖండించు. జ్ఞానంతో అది ఖండిస్తే నీకు ఎప్పుడైతే మళ్ళీ నీకు జ్ఞానం ప్రాప్తిస్తుందో నీకు ఇంకా డౌట్స్ అన్నది రాదు అన్నది ఈయన తాలూకు అది. ఏది లాస్ట్ శ్లోకంలో ఆయన ఆ విధంగా చెప్పారు.
నువ్వు జ్ఞానయోగంకి జ్ఞాన జ్ఞానాన్ని సంపాదించి నీ అజ్ఞానం అనేది దాన్ని ఖండించు. ఖండిస్తూ కర్మయోగం నందు నువ్వు ఏదైతే నీకు కర్మయోగం ఉందో, అంటే నువ్వు ఇప్పుడు ఇందులో ఉన్నావు, కర్మయోగంలో ఉన్నావు. ఈ కర్మయోగంలో ఉంటూ యుద్ధానికి నువ్వు సిద్ధమవ్వు అనేసి లాస్ట్గా ఆయన చెప్పాడు. ఎవరు? కృష్ణుడు ఆయనతో. అయితే అర్జునుడు ఏ పొజిషన్లో ఉన్నాడు, ఆయనకి చెప్పవలసిన బాధ్యత ఈ ఎందుకు ఇన్ని శ్లోకాలు చెప్తున్నాడు? ముందు ఏంటి ఫస్ట్ ఫస్ట్ యోగం అర్జున విషాద యోగం. అంటే అర్జునుడు నేను ఇంకా యుద్ధం చెయ్యను అనేసి పెట్టేశాడు. అజ్ఞానంతో కూడుకున్నాడు. దేనికి అజ్ఞానం? మమకారం పెరిగింది. ఇది నాది, ఇది నాది, నేను నాది అన్న భావన ఆయనలో వచ్చేసింది. ఎప్పుడైతే ఈ నేను నాది అన్నది ఆయనకు వచ్చేసిందో, ఇది ఎప్పుడైతే వచ్చేసిందో ఆయనకి అజ్ఞానంలో ఉన్నాడు. ఆ దాని నుంచి ఆయనకి బయటికి తేవాలి. దాని నుంచి బయటికి తేవాలంటే ఏం చెయ్యాలి అన్నది విచారించాలి. అప్పుడు కృష్ణుడు ఆయన అజ్ఞానంలో ఉన్నాడు, యుద్ధం చెయ్యక తప్పదు, యుద్ధం చేస్తే కానీ అవ్వదు. ఎందుకు? ఈ ఏదైతే అక్కడ ఏటన్నాడు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అని, ఎక్కడైతే నీకు ధర్మం నశిస్తుందో అక్కడ నేను అవతరిస్తాను, ఆ ధర్మాన్ని నేను నిలబెడతాను అన్న భావనతో కృష్ణుడు ఆ ఇప్పుడు ఏదైతే ఇక్కడ ధర్మం అన్నది నశిస్తుంది, కిందకి వెళ్ళిపోతుంది. ఆ కిందకి వెళ్ళిపోయిన ధర్మాన్ని దాన్ని పట్టుకుంటూ మళ్ళీ మీదకి నిలబెట్టాలి. నిలబెట్టాలి అంటే ఇక్కడ ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో, ఎవరైతే చెడబుద్ధితో ఉన్నారో వాళ్ళని నాశనం చేసి ఆ ఆ స్థలాన్ని, ఆ అక్కడ ఉన్న మనుషుల్ని అందరినీ ఒక క్రమబద్ధంగా ఉంచాలి. అందుచేత ఆయన ఈ ఏడు వందల శ్లోకాలు కూడా ఆయనకి చెప్పవలసి వచ్చింది. అప్పుడు గీతని పట్టుకుంటూ, అంటే గీత ఒక్కొక్కటి చెప్తూ ఒక్కొక్కటి చెప్తూ ఆయన అజ్ఞానాన్ని తొలగించడానికి ఆయన చేస్తున్న ప్రయత్నం. ఫస్ట్ ఎప్పుడైతే అజ్ఞానంలో ఉన్నాడో అప్పుడు అర్జునుడు తనను వేడుకున్నాడు. వేడుకొని నా నాకు ఈ యుద్ధం నేను ఇంకా చెయ్యను, నేను వెళ్ళిపోతాను అన్న భావనతో అక్కడ పెట్టేసి చాలా విచారంగా ఏడుస్తూ కూర్చున్నాడు. ఎప్పుడైతే ఆయన ఇలా ఉన్నాడో ఆయన్ని ఒక మార్గంలో తేవాలి అనేసి ఆయన ఇంకా స్టార్ట్ చేశాడు. ఏంటి ఇది? ఇది ఒకటో అధ్యాయంలో ఏదైతే అర్జునుడు చాలా విచారంగా ఉన్నాడో దాన్ని తొలగించడానికి సాంఖ్యయోగం స్టార్ట్ చేశాడు. ఈ సాంఖ్యయోగంలో ఆత్మ గురించి చెప్పుకొని వచ్చాడు. ఈ ఆత్మ అన్నది చావు లేదు. నీ ప్రతి మనిషిలోని కూడా ఈ ఆత్మ అన్నది ఉంది. ఆత్మ లేకపోతే మనిషి నిలవలేడు, మనిషి బ్రతకలేడు. ఇవన్నిటికీ కారణం ఆత్మ. ఆత్మ అన్నది ఒక పవరు, ఆ పవరే భగవంతుడు అన్ని చెప్పుతూ ఒక్కొక్కటి ఆయన ముందుకు వెళ్ళాడు. ఏం చేయాలి అనేసి దాన్ని ఎప్పుడైతే దీంట్లో మన సాంఖ్యయోగంలో ఆత్మ గురించి చెప్పుకొని వచ్చాడో, ఈ ఆత్మ అన్నది నువ్వు అంటే నువ్వు చేస్తున్నవి ఏంటంటే నీ శరీరం, నీ శరీరం గురించి నువ్వు ఆలోచిస్తున్నావు. ఈ శరీరం అన్నది నీది కాదు, ఈ శరీరం నీది కాదు. ఈ శరీరం పోయినా మళ్ళీ నీవు శరీరం తీసుకోవాల్సిందే. ఈ శరీరం తప్పదు. ఈ ఈ ఆత్మకు చావు అన్నది లేదు, అంటే నీకు చావు అన్నది లేదు అన్న భావనతోనే ఆయన వెళ్తూ ఉన్నాడు. అయితే ఈ విధంగా వెళ్తూ ఉన్నప్పుడు సాంఖ్యయోగంలో నలభై రెండు శ్లోకాలు ఆయన చెప్పారు. నేను మళ్ళీ దానికి అయితే నాకు టైం ఉండదు. అందు గురించి ఆయన ఈ సాంఖ్యయోగంలో ఏం చెప్పాడు? చక్కగాను ప్రతీది ఇతను మొండిగా ఉన్నాడు. ఎవరు? అర్జునుడు. ఇతన్ని తత్వజ్ఞానం వైపు తీసుకురావాలి. తత్వజ్ఞానం వైపు తీసుకురావాలి అంటే ఏ ఎలా తీసుకురావాలి అన్నది ఒక్కొక్కటి ఆలోచిస్తూ స్థితప్రజ్ఞుడుగా ఎలా ఉంటావు అంటే జ్ఞానం కలగాలి అంటే ఏం చెయ్యాలి, ఈ జ్ఞానం కలగాలి అంటే నువ్వు చేసిన పని ఏంటి, ఏ విధంగా ఆయన్ని జ్ఞానం కలిగించాలి, ఏ విధంగా ఆయన్ని మమకారంలో ఉన్న మనిషిని ఇది నాది, నేను, నావారు అన్న భావన ఎప్పుడైతే ఈయనకు వచ్చిందో అజ్ఞానంలో ఉన్నట్టు. ఆ అజ్ఞానం నుంచి జ్ఞానంకి రావాలి అంటే తత్వజ్ఞానంలో తత్వజ్ఞానంలో రావాలి. తత్వజ్ఞానంలో రావాలి అంటే ఆయన మామూలుగా రాలేడు. ఒక్కొక్క విషయం తెచ్చుకు చెప్పుకు రావాలి. ఆత్మ అంటే ఏంటి, మనిషి అంటే ఏంటి, మనిషి తాలూకా బ్రతికేంటి, నువ్వంటే ఎవరు, ఇవన్నీ ఆయనకి అర్థమైనట్టు చెప్తే కానీ ఆయన అర్థం చేసుకోడు. అందు గురించి ఇది ఒక్కొక్కటి స్థితప్రజ్ఞుడి గురించి. స్థితప్రజ్ఞుడు ఎలా ఉంటాడో అలా నువ్వు ఉండాలి. నీకు రాగద్వేషాలు ఉండకూడదు, నీకు ఎటువంటి కోరికలు ఉండకూడదు. అలా ఉన్నప్పుడే ఆడు స్థితప్రజ్ఞుడు అవుతాడు. ఎవరైతే స్థితప్రజ్ఞుడు అవుతాడో వాడు జ్ఞానం జ్ఞానవంతులు అవుతారు. ఎప్పుడైతే నీ జ్ఞానాన్ని నువ్వు తీసుకుంటావో ఆ జ్ఞానంతో నువ్వు నీకు నీకు అన్నీ తెలుస్తుంది. అప్పుడు నీ నాది నావారు అన్న భావన నీలో ఉండదు అన్న జ్ఞానంతో ఆయన ఒక్కొక్కటి చెప్పుకొచ్చాడు. ఈ నెక్స్ట్ ఈ జ్ఞాన మార్గం ఎలా ఉంటుంది, కర్మ మార్గం ఎలా ఉంటుంది. నువ్వు ఇప్పుడు కర్మ చేస్తున్నావు, జ్ఞాన మార్గం ఈ విధంగా ఉంటుంది. అయితే నువ్వు కర్మ మార్గంలో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, నెక్స్ట్ కర్మయోగం చెప్పాడు. ఈ కర్మయోగంలో ఏంటి, నువ్వు కర్మను ఎలా నిర్వర్తిస్తావు? ఇవి ఈ కర్మలు మూడు, అకర్మ ఉంటుంది, వికర్మ ఉంటుంది, కర్మ ఉంటుంది. అయితే అకర్మలు ఏంటి, కర్మలు ఏంటి, వికర్మలు ఏంటి? కర్మ అన్నది ఏంటంటే ఇది గుణ ప్రభావంతో వస్తుంది. ఇది సద్గుణం, రజోగుణం, తమోగుణం, ఈ మూడిట్లతోనే నువ్వు ఇది ఏర్పడుతుంది. ఈ మూడు గుణాలులో సద్గుణంతో ఎవరైతే ఉంటారో వాళ్ళు కర్మ అంటే నువ్వు ఎలాంటి కర్మ చేస్తున్నావు, శాస్త్రయుక్తంగా చేస్తున్న కర్మలు ఏవ ఏవైతే ఉంటాయో అవి నువ్వు చక్కగా సత్కర్మలు చేసినట్టయితే నీ కర్మ నివారణ అవుతుంది. ఆ తర్వాత ఏంటి వికర్మ ఎలా ఉంటారు, కర్మ ఆ తర్వాత అకర్మలు ఎలా ఉంటారు. వికర్మ అంటే పూర్తిగా పొజిషన్ ఆఫ్ the కర్మ, అంటే వాడు పూర్తిగా చెడు బుద్ధితోనే ఉంటాడు. వాడు ఎప్పుడూ నిద్రే, బద్ధకం, పని చేయడానికి అస్సలు ఇష్టపడ్డు. ఆ తర్వాత ఆడి భావాలన్నీ చెడుగా ఉంటాయి, ఆ చెడు చెడు భావాలతో ఉంటాడు, ఆడు వికర్మ. అకర్మ అంటే ఇది కొంత సత్వగుణం కూడా ఉంటుంది అందులో, అందులో ఈ సత్వగుణం ఉంటుంది, తర్వాత తమోగుణం ఉంటుంది. ఈ రెండు కలిపితేనే రజోగుణంకి వెళ్తాడు. అయితే రజోగుణంలో వాడికి కొద్దిగా ధైర్యంగా ఉంటుంది, ధైర్యంగా కొన్ని పనులు చేయగలడు, కోరికలు ఉంటాయి. ఆ కోరికలతో ఆ కోరికలతో వాడు సతమతం అవుతూ ఉంటాడు, ఆడికి కూడా శాంతి ఉండదు. అలాగే ఈ కర్మ కర్మయోగం అంటే ఆయన ఒక్కొక్కటి చెప్పుకొచ్చారు. ఈ కర్మయోగంలో ఇలా చెయ్యాలి, ఇలా చేస్తే నువ్వు కర్మ నివారించగలవు. నువ్వు కర్మ నివారించిన తర్వాతే ఎప్పుడైతే కర్మ గురించి నువ్వు తెలుసుకున్నావో అప్పుడు నువ్వు జ్ఞానం కలగలవు. అప్పుడు జ్ఞానకర్మ సన్యాస యోగం అని చెప్పాడు. ఏంటి జ్ఞానకర్మ సన్యాస యోగం? ఇప్పుడు లాస్ట్లో ఏదైతే ఉందో జ్ఞాన జ్ఞానం నువ్వు సంపాదించాలి, ఆ జ్ఞానంతో దాన్ని నువ్వు ఖండించాలి. నువ్వు ఖండిస్తే అప్పుడు దేనితోనే జ్ఞానంతో నీ నీలో ఉన్న అజ్ఞానాన్ని నువ్వు దాన్ని ధ్వంసం చేయాలి. ఇది ఎలా పోతుంది అంటే నువ్వు తత్వజ్ఞానం కావాలి. తత్వజ్ఞానం కావాలంటే నువ్వు ఏ విధంగా ఉండాలి? తత్వజ్ఞానంలో ఉన్నవాడు ఎలా ఉండాలి? కర్మయోగంలో ఉన్నవాడు ఎలా ఉంటాడు? ఇది తత్వజ్ఞానంలో ఉన్నవాడు ఎవరైతే తత్వజ్ఞానం కావాలి అని ఒక పట్టుదల బట్టి ఆయన తత్వజ్ఞానం గురించి తెలుసుకోవడానికి ఎలా అంటే ఆయన ప్రయత్నాల ద్వారా ఆయన చేయొచ్చు. ఏంటి? భగవంతుని చేరుకోవడానికి. భగవంతుని చేరుకోవాలి అంటే తత్వజ్ఞానం రావాలి. తత్వజ్ఞానం రావాలి అంటే గురువు ఉండాలి. ఆ గురువు ఏంటి? తత్వజ్ఞానం తెలిసిన వాడై ఉండాలి. ఆయన నీకు బోధిస్తాడు. ఆయన బోధించిన తర్వాత నువ్వు ఆ తత్వజ్ఞానాన్ని తెలుసుకొని జ్ఞానవంతుడివై నీలో ఉన్న అజ్ఞానాన్ని ధ్వంసం చేసుకో. ఆ తత్వజ్ఞానంలో ఎలా తెలుసుకుంటావు? తత్వజ్ఞానం తెలుసుకోవాలి అంటే నువ్వు కొన్ని యోగ యోగాలు నేర్చుకోవాలి. అంటే కొన్ని ఆసనాలు ఉన్నాయి. ఆ ఆసనాలతో భగవంతుని నువ్వు చేరుకోవచ్చు. అంటే నీలో ఉన్నది ఏదైతే ఉందో ఇంద్రియ నిగ్రహం నువ్వు చేయాలి. ఇంద్రియ నిగ్రహం నువ్వు ఎలా చేయగలవు? దానికి కొన్ని నియమాలు ఉన్నాయి. నీలో ఉన్న రాగద్వేషాలు ఏమీ నీలో ఉండకూడదు. ఆ తర్వాత నీలో కోరికలు ఉండకూడదు. నాది నీది అన్నది భావన రాకూడదు. అది రాకుండా నువ్వు చక్కగా భగవంతుణ్ణి ఒకే ధ్యానంతో, అంటే ఇది శరీరం గురించి ఇంకా ఆలోచించకూడదు. ఈ శరీరంలో అంతర్ముఖంగా ఆలోచించి భగవంతుణ్ణి నువ్వు పట్టుకోవాలి. అంతర్ముఖంగా నువ్వు భగవంతుణ్ణి చేరాలి అంటే ఓన్లీ భగవన్ నామస్మరణతో ఒక మంచి భక్తియుక్తంగా భగవంతుని నువ్వు ప్రార్థించినట్టయితే అప్పుడు నువ్వు భక్తి మార్గ మార్గానికి వెళ్ళగలవు. ఎప్పుడైతే భక్తి మార్గానికి వెళ్ళవో అప్పుడు నీకు తత్వజ్ఞానం వస్తుంది. అప్పుడు ఏంటంటే నీ శరీరం గురించి నీ ఇంద్రియాల గురించి ఇంకా ఆలోచించు. పక్కన ఎవరు వెళ్తున్నారు, వీడు వెళ్తున్నారు, ఎవ్ ఇది ఈ చెవులతో నువ్వు వినడం కానీ ఏదైతే జ్ఞానేంద్రియాలు ఉన్నాయో ఆ జ్ఞానేంద్రియాలన్నీ బంద్ అయిపోతాయి. ఆ తర్వాత శ్వాస నిశ్వాసాలు, ఎప్పుడైతే శ్వాస తీసుకుంటున్నావో ఈ శ్వాస నిశ్వాసాల మీద నీ నీ దృష్టి ఎక్కువగా ఉండాలి. తీసుకోవడం విడిచిపెట్టడం, తీసుకోవడం విడిచిపెట్టడం. ఎప్పుడైతే శ్వాస నువ్వు తీసుకున్నావో అక్కడ కనీసం ఒక పది పది ఒక పది నిమిషాల ముందు దాని ప్రాక్టీస్ని బట్టి వస్తుంది. ప్రాక్టీస్ ఎలా చేస్తావు? ముందు టూ మినిట్స్, తర్వాత త్రీ మినిట్స్, తర్వాత ఫోర్ మినిట్స్, తర్వాత ఫైవ్ మినిట్స్, అలా దాన్ని పెంచుకుంటూ ఈ ఊపిరి ఎప్పుడైతే లోపలికి వెళ్తుందో లోపలికి వెళ్ళి లోపల నిలబెట్టుకుంటావు. నిలబెట్టుకొని అది గుండె ద్వారా నాభికి వెళ్ళిన వరకన్నా నువ్వు దాన్ని చేయగలవు. ఎందుకంటే ఈ ఈ ఈ శ్లోకాల్లో మనం అవన్నీ మనం నేర్చుకున్నవే. అంటే నీకు తత్వజ్ఞానం నీకు కావాలి. నీ తత్వజ్ఞానం కావాలి అంటే నువ్వు గురువు రావాలి. అయితే నువ్వు కర్మయోగంలో ఉన్నావు, నీవు కర్మ కూడా నువ్వు చెయ్యాలి. కర్మ చేస్తే కానీ తత్వజ్ఞానంకి వెళ్ళలేవు. ఏదైతే హోమం ఉందో అవన్నీ నువ్వు బ్రహ్మవే. బ్రహ్మార్పణం బ్రహ్మవే బ్రహ్మాగ్నో బ్రహ్మాహుతం బ్రహ్మైవతేన గంతం. ఏవైతే ద్రవ్యాలు ఉన్నాయో ఈ ద్రవ్యాలన్నీ బ్రహ్మ బ్రహ్మవే.
ఆయన ఆయనకే నువ్వు చెయ్యు. ప్రతి వస్తువు భగవంతుడిదే, ప్రతిదీ భగవంతుడే, ప్రతి దాంట్లో భగవంతుడు ఉన్నాడు, అందరికీ సమానము, అన్ని జీవులు ఉన్నాయో అన్ని జీవుల్లోనూ కూడా ఆత్మస్వరూపుడైన భగవంతుడు ఉన్నాడు అని తెలుసుకొని అన్ని జీవులకు సమానంగా సమాయుక్తంగా, ఇది పెద్ద ఇది చిన్న ఇది లేదు అది అన్న ఇది లేకుండా నువ్వు చక్కగా చూసుకున్నట్టయితే ఆ తత్వజ్ఞానానికి నువ్వు వెళ్ళగలవు. అయితే ఇందులో కర్మయోగం కూడా ఉంది. ఈ కర్మని నువ్వు చేస్తూ ఉండాలి. కర్మ చేస్తే కానీ నువ్వు దానికి వెళ్ళావు. ఎలాంటి కర్మ చేయాలి? నువ్వు శాస్త్రయుక్తంగా వచ్చిన కర్మలు చేయాలి. శాస్త్రంలో ఏదైతే నీకు చెప్పాడో ఆ విధంగా నువ్వు కర్మలు చేసినట్టయితే అప్పుడు నువ్వు ఎలిజిబిలిటీ అవుతావు. దేనికి? తత్వజ్ఞానానికి. తత్వజ్ఞానానికి నువ్వు ఎలిజిబిలిటీ కాదా అని నువ్వు నిర్ణయించుకోవాలి. నువ్వు నిర్ణయించుకుంటూ కానీ దానికి వెళ్ళలేవు. ఇవన్నీ నువ్వు ఒక్కొక్క యోగంకు భగవంతుడు ప్రతిదీ ముందు అర్జున విషాద యోగం చెప్పాడు, ఆ తర్వాత సాంఖ్యయోగం చెప్పాడు, ఆ తర్వాత కర్మయోగం చెప్పాడు, ఆ తర్వాత జ్ఞానకర్మ సన్యాస యోగం అని అంటే జ్ఞానయోగం. ఆ జ్ఞానయోగం గురించి పూర్తిగా ఆయన చెప్తూ ఇది లాస్ట్ శ్లోకంలో ఏంటన్నాడు, నీ తాలూకా జ్ఞానంతో అజ్ఞానం అనే దాన్ని నువ్వు ఖండించు, ఆ తర్వాత నువ్వు కర్మల్లో ఉండు, కర్మ నీకు శ్రేయస్కరమైనది, నీవు కర్మ చేస్తే కానీ నీకు అవదు. ఎందుకంటే నువ్వు క్షత్రియ వంశంలో పుట్టావు కనుక నువ్వు కర్మ చేస్తూ నీ తాలూకా ఏదైతే విధి ఉందో, ఏదైతే నీకు భగవంతుడు డ్యూటీ ఇచ్చాడో, అంటే నీ కర్త నిర్ నీ కర్మని నిర్వర్తం చేయాలి. అది చెయ్యాలి అంటే నువ్వు యుద్ధం చేయక తప్పదు. నువ్వు యుద్ధం చేయడానికి నువ్వు సిద్ధం అవ్వు అని లాస్ట్ శ్లోకంలో చెప్తూ ఇవన్నీ నేను ఒకసారి వివరించాను. నెక్స్ట్ నేను కర్మయోగం రేపు నేను స్టార్ట్ చేస్తాను. కర్మ కర్మయోగంలో ఫస్ట్ శ్లోకం నేను స్టార్ట్ చేస్తాను. సాయిరామ్.